శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాలని ఈవేళ మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవానుల వారు రాగి తామ్రంపై రాసిచ్చినట్టుగా శిలాశాసనమైనటువంటి సత్యవాక్కులను అందించాడు. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి యగుచుండునో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచుందును, నేను అవతరించుచుందును అని భగవానుడు చెప్పాడు. ధర్మము ఎంత శ్రేష్టమైనదో భగవానుని ఈ వాక్యము వలన స్పష్టమగుతున్నది. ధర్మం రక్షితి రక్షిత అను పదము మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాం. ధర్మాచరణమే మనుషుని రక్షించగలదు, జీవునకు శాంతిని శాశ్వత సౌఖ్యమును వసంగగలుగునది. అది కనుకనే భగవానుడ దానిని రక్షణమునకై బద్ధ కంకణులై ధర్మము యొక్క రక్షణకై సాక్షాత్తు పరమాత్మయే పూనుకొనునని చెప్పునప్పుడు ఇక ఆ దానిని మహాత్యమును వేరుగా వర్ణించవలెనా? అట్లే అధర్మము యొక్క అభివృద్ధిని తాను సహింపలేనని భగవానుడు తెలుపుట వలన దాని యొక్క నికృష్టత్వమును స్పష్టముగా గోచరించుతున్నది. కాబట్టి శ్రేయమును కాంక్షించు వారందరును ధర్మము అభివృద్ధి పరచుచు అధర్మమును రూపు మాపుచుండవలెనని భగవానుడు చెప్పాడు. వారు ఈశ్వర నియమమున కనుగుణ్యముగా నడుచువారై జన్మ సార్థక్యమొందగలరు అని మనకు బాగా తెలియపడుతూ ఉంది. భగవంతుడు ఎప్పుడెప్పుడు అవతరిస్తూ ఉన్నాడు అంటే ధర్మము చేయించినప్పుడు, అధర్మము వృద్ధి నొందినప్పుడు. మరి మనకు సాధు సజ్జనులను సంరక్షించుట కొరకును, దుర్మార్గులను వినాశమనర్చుట కొరకును, ధర్మమును లెస్సగా స్థాపించుట కొరకును నేను ప్రతి యుగమునందును అవతరించుచుందును అను వాక్యము భగవానుడు స్వయాన చెప్పాడు. కనుక ఈరోజు కూడాను మనకు ధర్మోద్ధరణకై ఉన్నవాళ్ళు మహనీయులు ఎంతమంది లేరు. వీరు అందరూ కూడా పరమాత్మ వాక్యమును శిరస వహించి సత్య మార్గంలో నడుస్తున్నటువంటి వారికి అందరికీ కూడా మనం కృతజ్ఞతలు చెబుతూ వారి బాటలో మనం అందరము కూడా సత్య వాక్కు పరిపాలన చేస్తూ సత్య బాటలో నడుస్తూ ధర్మ రక్షణోద్ధరణకై మనం అందరము కూడా పాటుపడవలసినటువంటి అవసరం ఉన్నది. సన్మార్గమున జనువారికి, సత్ప్రవర్తన కలిగి ఉండు వారికి, సాధుశీలురకు మాత్రమే భగవానుని రక్షణ లభించును. సర్వేశ్వరుని సంరక్షణ నభిలషించు వారికి తగిన అర్హత ఉండవలెను. ఆ అర్హత ఒకానొక జాతి కాదు, మతము కాదు, కులము కాదు, సాధుత్వము అనగా సత్ప్రవర్తన, ధర్మ అనుష్ఠానము. అట్లు సన్మార్గమున సత్యపదమున నడుచు వారందరును భగవానునిచే సంరక్షింపబడుదురు. వారు భగవంతుని అభయహస్తము క్రింద నుండుటచే వారికి ఏ కొరతయూ ఉండదు. వారు అచిర కాలములోనే భగవత్ సాంగత్యమును భవ సాగరమును దాటివేయగలరు, భగవత్ సాంగత్యము చేరుకోగలరు. అట్టి వారి సముద్ధరణము కొరకు, పరిరక్షణము కొరకు తానప్పుడప్పుడు అవతరించుచుందునని భగవానుడి చిట వాక్కిచ్చిరి. అట్లే దుష్టులను శిక్షుంటకు దుష్టులను శిక్షించుటకు కూడాను తాను జన్మించుచుందునని వచించిరి. కావున దుష్కార్యముల యొక్క ఘోర పరిణామములను ముందుగానే ఊహించుకొని వాని నుండి విముఖులై పాప భీతి కలిగి దైవ సంస్థాపము ధర్మము నుద్ధరించుటకై భగవానుడు బద్ధ కంకణులైరి. కావున భగవానునకేది అతి ప్రీతికరమై ఉన్నదో అట్టి ధర్మమునే ఆశ్రయించి జీవులు సర్వ సర్వేశ్వరుని కృపకు పాత్రులు కావలసి ఉన్నారు అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఈ శ్లోకమునందు తెలుపబడిన సాధు సంరక్షణ, దుష్ట శిక్షణములు, ధర్మ సంస్థాపనము అను మూడు ఉద్దేశములలో ఏ ఒకదాని కొరకు కానీ, లేక రెండిటి కొరకు కానీ, లేక మూడింటి కొరకు కానీ భగవానుడు అవతరించుచుండును అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఈ చట సాధువులనగా ఎవరు?
సన్యాసులని గాని బైరాగులని గాని అర్థము కాదు. సాధు అనగా మంచి అని అర్థము. మంచి ప్రవర్తన గల వారందరూ సాధువులే. వారు గృహస్థులైనను బ్రహ్మచారులైనను సరియే. యుగే యుగే అనగా యుగమునకు ఒకసారి అవతరించునను భావము కాదు, అప్పుడప్పుడు అని దాని అర్థము. పైన తెలిపిన అవసరము ఎప్పుడేర్పడునో అప్పుడు అని తాత్పర్యం. ఈ శ్లోకమునందు త్రాణాయ అని చెప్పక పరిత్రాణాయ అని చెప్పుటయు, నాశాయ అని చెప్పక వినాశాయ అని చెప్పుటయు, స్థాపనార్థాయ అని చెప్పక సంస్థాపనార్థాయ అని చెప్పుటయు గమనించదగిన విషయం. ఆయా క్రియల యొక్క అధిక మాత్ర అనేవి సూచించుతున్నవి. భగవంతుడు దయాద్ర హృదయుడు కదా, మరి దుష్టుల ఎందులకు శిక్షించునని కొందరు ప్రశ్నించవచ్చును. నిజముగా ఆ శిక్షణ వారిపై చూపిన అనుగ్రహమే అగును. భగవానుని ఆ శిక్షణయే వారి పాపములు కాళితములై పోగలవు. మరియు అట్లు శిక్షించనిలో శిక్షించనిచో లోకమునకు అధర్మము దుర్మార్గము ప్రబలి సంగమునకు అంతకును గొప్ప ప్రమాదము వాటిల్లగలదు. శరీరముపై ఉండు శరీరముపై ఒక పుండు లేచినచో దానిని ఆపరేషన్ ద్వారా నిర్మూలించిననే బాగుండు, లేక కొంత భాగము ఛేదించినని శరీరము ఆరోగ్యవంతముగా నుండును కదా. ఆ విధంగా పుండు మానిపోవును కదా. అట్లే దుష్ట శిక్షణయునని గ్రహించుకొనవలయను. భగవానుడు శిక్షణ అంటే ఒకరిని అంతమొందించే పని ఎప్పుడు కూడా చేయలేదు అని మనకు తెలియబడుతుంది. దుర్మార్గములో ఉన్నటువంటి వారిని సన్మార్గం మార్చడానికి రూపాంతం ఈ శరీరాన్ని మార్పు చేసినట్టుగా కూడా మనకు ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఈ శరీరము పోయి మళ్ళీ శరీరము వచ్చి అప్పుడైనా మానవుడిగా జన్మించి సద్గురువును శరణు వేడి గురుమార్గములో నడిచి నరకులములో నుండి గురుకులములేకి వచ్చి అప్పుడైనా కూడా తరించవలసినటువంటి అవసరం ఉన్నదే. కానీ ఎవరు కూడా గురు మార్గములో ప్రవేశించకుండా జన్మరాహిత్యాన్ని మాత్రం పొందలేరు అనేది మనకు స్పష్టంగా తెలియబడుతూ ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి నీవు ఫలానా దేవుణ్ణి పూజలు చేయవయ్యా, ఈ విధంగా చేయని ఎక్కడా చెప్పలేదు. గురుమార్గాన్నే సూచించాడు. వశిష్ఠ భగవాన్ కూడా గురుమార్గాన్ని చూపించాడు శ్రీరామచంద్రమూర్తికి. కావున నాటి నుంచి నేటి వరకు కూడా మనది అంతా కూడా గురుకులమే కానీ నరకులము కాదు. నరకులములో పడి నరక యాతనలో అనుభవించకుండా గురుకులములో ప్రవేశించి గురు సన్నిధి చేరినటువంటి వాడికి జన్మరాహిత్యం తథ్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.